Hi friends, welcome to Nagaraju G.N channel. July 9వ తారీఖు, 7వ నెల, 2025 జరిగేటువంటి బుధవారం ఆలూరు ఎద్దుల మార్కెట్కి అయితే రావడం జరిగినది. ఈ వారం మళ్ళీ ఏ విధంగా అయితే ధరలు అయితే చెప్తారో కనుక్కుందాము. ఎద్దులు అయితే భారీగా అయితే రావడం జరిగింది. రైతులు కానీ బాగానే అయితే రావడం జరిగింది. మొత్తం కర్ణాటక రైతులు. మా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి షేర్ చేయండి. మళ్ళీ మన సబ్స్క్రైబర్లు అయితే లైక్ కొట్టి షేర్ చేయండి. మళ్ళీ ఇవాళ మనకి వ్యాపారస్తులు ఏ ధరలు అయితే చెప్తారో కనుక్కుందాము. మార్కెట్ అయితే చూసుకొచ్చి ఏ విధంగా అయితే పసులు అయితే రావడం జరిగిందో. చూద్దాము మళ్ళీ మనకి వ్యాపారస్తులు ఏ ధరలు అయితే చెప్తారనేది. నేరుగా వాళ్ళ దగ్గరికి వెళ్దాము, చూద్దాము. ఈ ఫస్ట్ కాడి దూడ్ల పైకి అయితే ఉన్నాయి. మళ్ళీ ఏం ధరలు అయితే చెప్తారో కనుక్కుందాము. ఏం చెప్పినావు మామ? 145. పళ్ళు?
ఆరు పళ్ళు.
రెండు ఆరు పళ్ళు. ఎన్ని కార్డులు వచ్చినా మీ?
ఆరు కార్డులు.
ఆరు కార్డులు వచ్చినాయి. ఇవన్నీ పోయినావా ఏమన్నా?
ఇంకా లేము.
ఉన్నాయా? ఇవి ఏమన్నా రేటు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు.
ఏ ఊరు?
బెణకలము.
పేరు?
బెర్లింగ్.
నెంబర్ చెప్పు.
80.
80.
88.
88.
15.
15.
56.
56.
23.
23. రైట్. ఆరు బళ్ళతోటి అయితే ఉన్నది చూసుకోవచ్చు ఏ విధంగా అయితే ఉన్నాయి. ఈ కాడి చూద్దాము, ఇవి ఏం చెప్తారు రేటు. ఏం చెప్తున్నారు?
140.
పళ్ళు?
ఒకటి ఆరు పళ్ళు కూడా, ఒకటి కడపళ్ళు.
యాది ఆరు పళ్ళు?
ఇదే కావు, ఆరు పళ్ళు ఉంది.
అది ఆరు పళ్ళు, ఇది కడపళ్ళు. ఎవరు?
పాతమోకన.
పద్మ. పేరు?
పేరు దేవరాజు.
దేవరాజు. నంబర్ ఏమని చెప్తారు?
80.
80.
88.
88.
99.
99.
11.
11.
44.
44. పనికి ఎట్లా వస్తాయి?
పోతాను.
రెండు పక్కలు వస్తాయి, ఒక పక్క?
బాబు, రెండు పక్కలు కావు.
చూసినారు కదా ఏ విధంగా అయితే ఉన్నాయనేది ఈ వారము. ఇవి ఏం చెప్పేవి?
ఇవి 1.20.
అవి?
అవి 1.20.
అటు సైడ్?
60.
1.65? ఇవి 1.25, 1.25. మన గాలింగన్న గారు. చూద్దాము ఏం చెప్పినావు ఇవి?
1.30.
1.30. పళ్ళు?
కడపల్లి.
కడపళ్ళు. ఇవి?
1.40.
అవి పళ్ళు?
అది ఆరు పళ్ళు అండి.
అది ఆరు పళ్ళు, ఇది కడమలుపుల. పనికి ఎట్లా వస్తుంది?
గ్యారంటీ.
ఒక పక్క వస్తాయి, రెండు పక్కల?
అవి రెండు పక్క పోతాయి, ఇవి ఒక.
ఇప్పుడు ఇది ఎట్లా ఉంటే ఎట్లా, రెండు పక్కల. ఏ ఊరు?
బెనకల్.
వెనకాల. పేరు?
గాలి.
గాలింగ. నెంబర్ చెప్పప్ప.
99.
99.
02.
02.
39.
39.
52.
52.
30.
30. రేటు మాట్లాడుకోవచ్చు కదా? వెనకాల గాలింగన్న గారు చూసుకొచ్చి ఏ విధంగా అయితే ఉన్నాయనేది. ఇవి 1.30 చెప్తున్నారు, 1.40 చెప్తున్నారు. ఇవి కానీ ఇంతకుముందు మన గాలింగన్న గారు 1,30,000 అయితే చెప్తున్నారంట. 1.35 అని చెప్తున్నారు రేటు. చూస్తున్నారు కదా ఏ విధంగా అయితే ఉన్నాయి. ఏం చెప్పినాను?
1.35.
పళ్ళు?
కడపల్లి.
కడపల్లి. ఏ ఊరు?
బాలాజీ క్యాంప్.
బాలాజీ క్యాంప్. పనికి ఎట్లా వస్తాను?
రెండు పక్కల పోతుంది.
పళ్ళు?
కడపల్లి.
రేటు మాట్లాడుకోవచ్చా? నెంబర్ చెప్పు.
89.
89.
71.
71.
16.
16.
83.
83. 30. పేరు?
వీరేంద్ర.
వీరేంద్ర. బాలాజీ క్యాంప్ అంట నగర్ది. ఇవేం చెప్తారు రేటు కనుక్కుందాం. ఏం చెప్పినాము?
1.40 చెప్పిన.
పళ్ళు?
కడమలుపు.
పనికి ఎట్లా వస్తాయి?
రెండు పక్కల వస్తాయి.
రెండు పక్కల. ఏ ఊరు?
ఇదే ఊరే.
పేరు?
రామంజీ.
రామంజీ. రేటు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు.
రెండు పక్కల వస్తాయి, ఒక పక్క?
రెండు పక్కల కడ చూపిస్తాయి, ఇంటికాడ వస్తాయి.
రైట్. నెంబర్ చెప్పు.
95.
95.
81.
81.
97.
97.
49.
49.
94.
94. చూద్దాము ఏ విధంగా అయితే ఉన్నాయో చూడండి.
ఇది 14.
ఏం చెప్పినావు?
165.
పళ్ళు?
ఆరు పళ్ళు, కడ పళ్ళు.
ఆరు పళ్ళు, కడపళ్ళు. పనికి ఎట్లా వస్తాయి?
గ్యారంటీ.
ఒక పక్క, రెండు పక్కల?
రెండు పక్కల వస్తాను.
ఏ ఊరు?
బెనకల్.
పేరు?
పురుషోత్తం.
పురుషోత్తం. నెంబర్ చెప్పు.
95.
95.
35.
35.
96.
96.
95.
95.
93.
9. కాదని. చూసినారు కదా ఏ విధంగా అయితే ఉన్నాయి అనేది. మీకు ఏమైనా నచ్చినట్టయితే అన్నగారికి నేరుగా కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. ఈ కాడి చూద్దాము, ఇవి ఏం చెప్తారు రేటు. అన్న, ఏం చెప్పాను?
180 ఇచ్చాను.
పళ్ళు?
కడపళ్ళు.
ఎవరు?
అగిరి.
పగిరే. పనికి ఒక పక్క, రెండు పక్క?
రెండు పక్కల.
రెండు పక్కల. ఏం పేరన్నా?
అశోక్.
నెంబర్ చెప్పు.
89.
89.
51.
51.
47.
47.
99.
99.
17.
17. 1.80 అయితే చెప్తున్నారు. ధరలు అయితే అయినవి ఇక్కడ అయితే కట్టేసినారు. మళ్ళీ ఏవి ఎంత ధరలు కానీ కనుక్కుందాం. ఎంతకేమన్నా?
21.
1.21.
121. 38.
38.
అంటే పశువు చెడవు కాదు.
ఏం చెప్పినాను? పళ్ళు? 1,40,000 అయితే చెప్తున్నాడు. అది చూద్దాము ఏ విధంగా అయితే ఉన్నాయి అనేది. పళ్ళు వేసినా అంటే, పళ్ళు వేసినాను.
వేసిన.
పనికి ఎట్లా వస్తాయి? ఒక పక్క, రెండు పక్క?
ఇట్లే పోయేది.
ఎట్లేనా? ఎవరన్నా?
నలుగురు.
పేరు?
వీరాయనేలు.
వీరైన. ధరలు మాట్లాడుకోవచ్చా? నెంబర్ చెప్పను.
93.
93.
92.
92. 64.
58.
58.
28.
28. ఈ కాడి చూద్దాము, ఇవి ఏం చెప్తారు రేట్లు కనుక్కుందాము. నిలబెట్టు. ఏం చెప్పినావు నువ్వు?
1.50 చెప్పాను.
ఒకటి. పళ్ళు? రెండు కడబల్ల. పనికి ఎట్లా వస్తాయి?
పనికి రెండు పక్కల బుద్ధి బుద్ధి.
రెండు పక్కల. ఎవరన్నా?
తుమ్మలవీడు.
పేరు?
బాలాజీ.
బాలాజీ. నెంబర్ చెప్పు.
86.
86.
88.
88.
59.
59.
65.
65.
95.
95.
ఏం చెప్పినాను?
1.48.
ఒకటి 1,48,000.
48.
చూద్దాము ఏ విధంగా అవుతుందో. నిలబెట్టు. 1,48,000 అంటే ధరలు మాట్లాడుకోవచ్చా?
నువ్వు మాట్లాడుకోవచ్చు.
పనికి ఎట్లా వస్తాయన్నా?
ఇట్లే ఇప్పుడు ఎట్లుండవు అట్లా.
ఇప్పుడు ఎట్లా ఉంటే ఎట్లయినా. ఏ ఊరు?
తుమ్మలవీడు.
పేరు?
నాగరాజు.
నాగరాజు. నెంబర్ చెప్పు.
62.
62.
81.
81.
95.
95.
48.
40.
40.
48 40. రైట్.
పట్టుకొని పోయి కానీ చూడండి మీరు.
నాలుగు బళ్ళు, ఆరు బళ్ళు దూడ్లు. మళ్ళీ ఏం చెప్తారు రేట్లు కనుక్కుందాము. ఏం చెప్పారు రేటు?
రేటు 1.50.
1.50. నాలుగు బళ్ళు, ఆరు బళ్ళు. తుమ్మలపిండి నాగేశ్ అన్న గారు. సింగల్ అయితే అక్కడ రైతులు అయితే చూస్తున్నారు. ఇక్కడైతే ధరలు అయితే అవుతున్నట్టున్నాయి. చూడండి ఏ విధంగా అయితే పసలు అయితే రావడం జరిగిందో మార్కెట్కి అయితే. ఏం చెప్పాను?
1.40 అబ్బా.
పళ్ళు?
కడపలో.
కడపల్ల. పనికి ఎట్లా వస్తాయి?
నేను గ్యాన్.
ఒక పక్క, రెండు పక్కల?
రెండు పక్కల వస్తావులే.
ఎవరన్నా?
వరదపల్లి.
వరదపల్లి.
యా పక్కన కట్ట.
నెంబర్ చెప్పనా?
63.
63.
61.
61.
67.
67.
63.
43.
63.
63.
46.
46. పేరు?
మహేష్.
మహేష్. ఎన్ని వచ్చా?
రెండు కార్డులు వచ్చి.
ఏం చెప్పావు?
1.75.
1.75? పళ్ళు?
కడపలు.
కడవరు. పనికి ఎట్లా వస్తాయి?
గ్యారంటీ రెండు పక్కల.
రెండు పక్కల. ఎవరు?
మాకన్నా.
మాకా? పేరు?
మంజునాథ్.
మంజునాథ్. నెంబర్ చెప్పు.
74.
74.
83.
63.
83.
74.
83.
ఫస్ట్ నేను చెప్పు.
74 83 12 96 69.
69. పేరు మంజునాథ్ అంటావు కదా? ఎన్ని కార్డులు వచ్చినా?
మూడు కార్డులు వచ్చింది.
అవి ఎవరు, మీవేనా? అవేం చెప్పినా?
1.60 ఇచ్చాను.
1.60. పళ్ళు?
38 ಕೊಡ್ತೀಯಾ?
చూద్దాం అవి ఏ విధంగా అయితే ఉన్నాయి.
ಆಯ್ತು, ನಿಂದ ಹಾಕಲ್ಲ, ನಿಂದ ಹಾಕಲ್ಲ. ಈ ಸೈಜ್ ದನ ಸೈಜ್ ದನ ನೀನು ಮುಟ್ಟು ಹೇಳಲ್ಲ. ನಾನು ಎಲ್ಲ ಹೇಳ್ಕೊಂಡು ಬಂದೇನೆ,
ధరలు అయితే అడుగుతున్నారు వీటిని.
ಗೊತ್ತಿಲ್ದೇನಿಲ್ಲ, ನೀವು ಹೇಳ್ಕೊಂಡು ಬಂದ್ಬಿಟ್ಟೆ, ನನಗೆ ಬಂದಿಲ್ಲ.
ఏం చెప్పాను?
1.45.
పళ్ళు వేసినా? ఎవరు? పనికి ఎట్లా వస్తాను అన్న? ఏం చెప్పినా?
1.55 చెప్పాను.
ఒకటి పళ్ళు?
55. కడపళ్ళు.
డబల్. పనికి ఎట్లా వస్తాయి?
ఇప్పుడు ఎట్లుంటే అట్లా పోతాను.
ఎప్పుడు ఎట్లా ఉంటే అట్లానా? 1.55 అయితే చెప్తున్నాడు. వచ్చినా జాబ్ ఆ సైడ్ ఉండదు. 1.55 అయితే చెప్తున్నాడు అన్న. గ్యారంటీ సారా?
గ్యారెంటీ అన్న.
ఎవరన్నా?
తుమ్ములుడు.
పేరు?
శ్రీనివాసులు.
నెంబర్ చెప్పు.
93.
93.
47.
47.
88.
88.
10.
10.
75.
75.
ఐదు.
అవేం చెప్పిన?
అన్న, 1.30 చెప్పాను.
పళ్ళు?
ఆరు పరుపులను.
రెండు ఆరు పళ్ళ. పనికి ఎట్లా వస్తాయి?
అది ఎట్లుంటే అట్లా వస్తాను.
రేట్లు ఉంటే ఎట్లానా? రేటు మాట్లాడుకోవచ్చు కాబట్టి కానీ.
మాట్లాడుకోవచ్చు.
సరే. చూద్దాము దూడ్ల పైకి ఎట్లా ఉన్నాయి. ఏం చెప్పావు సకరా? పళ్ళు?
కడపలు.
కడపల్ల. ఏ ఊరు?
ఉడుముకల్.
పేరు?
తిమ్మారెడ్డి.
తిమ్మారెడ్డి. విడుపునకల్లు తిమ్మారెడ్డి. ఎద్దులు చూసుకోవచ్చు ఏ విధంగా అయితే ఉన్నాయి.
రేటు మాట్లాడుకోవచ్చా? రేటు
మామూలు మళ్ళీ వ్యాపారం చెప్పుకుంటాం.
అదే ఫిక్స్ అయితే లేదు.
ఫిక్స్ ఏం లేదు.
నెంబర్ చెప్పు.
8374.
8374.
8989.
8989.
28.
28. ఏం చెప్తారు కనుక్కుందాం రేటు. అన్న, ఏం చెప్పినావు?
1.40.
1.40. పళ్ళు?
ఆరు పళ్ళు, ఇక్కడ పళ్ళు.
ఆరు పళ్ళు, అది కడమలుపులా. ఏ ఊరు?
మాది మోక.
ఒక పేరు?
నాగరాజు.
నాగరాజు. రేటు మాట్లాడుకోవచ్చా? ఒక పక్క పోతే, రెండు పక్కలు పోతా?
రెండు పక్కలు పోతాయి.
రెండు పక్కలు గ్యారెంటీ. నెంబర్ చెప్పండి.
80.
80.
88.
88.
99.
99.
11.
11.
44.
44. పేరు నాగరాజు అంటూ కానీ. చూద్దాము, దూడ్ల పైకి అయితే ఉన్నాయి. ఏం చెప్తారో రేటు. ఏం చెప్పినాను?
1.65.
పళ్ళు?
కడబలు.
రెండు కడమలుపులా. పనికి ఎట్లా వస్తాయి?
రెండు పక్కల సెట్ సైడ్.
రెండు పక్కల. ఏ ఊరు?
తుమ్మలపల్లి.
పేరు?
యాగంటప్ప.
యాగంటప్ప. నెంబర్ చెప్పండి.
91.
91.
82.
82.
71.
71.
84.
84.
96.
96. భరోసా పుల్ల ఉందంటారా?
భరోసా, ఎక్కడైనా కట్టుకో రెండు పక్కల.
రైట్, కట్ పెడతారా?
కట్టి.
సరే. ఇవి నాలుగు బళ్ళు, ఆరు బళ్ళు ఇంతకుముందు చూసినాం కదా, ధరలు అయితే అడుగుదాము. ఏం చెప్తున్నారు రేటు?
1.50. నాలుగు బళ్ళు, ఆరు బళ్ళు.
నాలుగు బళ్ళు, ఆరు బళ్ళ. ఏ ఊరు? ఏ ఊరు?
తుమ్ములవీడు.
పేరు?
నాగేష్.
నాగేష్. ఒక పక్క, రెండు పక్కల?
రెండు అట్లా.
ఇప్పుడు ఎట్లా ఉంటే అట్లా. ధరలు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు.
మాట్లాడు. నెంబర్ రేపు.
87 90.
87 90.
19 14.
19 14.
92.
92. ధరలు మాట్లాడుకోవచ్చు కదా?
మాట్లాడుకోవచ్చు.
రైట్. ఏం చెప్పాను?
1.20 చెప్పాను, ఆరు పళ్ళు.
రెండు ఆరు బళ్ళ?
రెండు ఆరు పళ్ళు.
ఏ ఊరు?
వెనకల్లా.
వెనకాల. ఒక పక్క వస్తే, రెండు పక్కల?
ఒక్క పక్కన.
ఒక పక్కన. పేరేనా?
రాజా.
రాజా. నెంబర్ చెప్పు.
78.
78.
92.
92.
20.
20.
66.
66.
77.
77.
06.
06. వెనకాడలేను?
రెండు కార్డులు ఉండవు.
రెండు కార్డులు. సరే.
చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఈ వారం అయితే ఏ విధంగా అయితే పసులు అయితే రావడం జరిగిందో ఆలూరు మార్కెట్కి భారీగా అయితే రావడం జరిగింది. రైతులు కానీ అలాగే రావడం జరిగింది. చూస్తున్నారు కదా ఏ విధంగా అయితే రావడం జరిగిందో. మళ్ళీ ధరలు కానీ ఒక రకంగా అయితే చెప్తున్నారు ఈ వారము. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ మంచి సైజుల్లో అయితే ఉంది. మళ్ళీ ఏం చెప్తాడో కనుక్కుందాం. అన్న, ఏం చెప్పినావు అనేది?
75.
75? పళ్ళు?
ఆరు బళ్ళు.
ఆరు బళ్ళ?
ఆరు బళ్ళు.
చూడండి, మళ్ళీ ఆరు బళ్ళతో అయితే ఉందంట. 75 అయితే చెప్తున్నాడు. అన్న, ఏ పక్క వస్తుంది?
ఎడ పక్క వస్తుంది.
ఎడం పక్క. రెండు పక్కలు రాదా?
రెండు పక్కలు వస్తుంది.
వస్తుందా?
ఎడ పక్క ఎక్కువ వచ్చేది.
ఎడం పక్క ఎక్కువ వస్తుంది, రైట్ సైడ్ మామూలు వస్తుంది అంటవా? 75 అయితే చెప్తున్నాడు. ఆరు బళ్ళు, పక్క అయితే ఎడం పక్క, కానీ రైట్ సైడ్ మామూలుగా అయితే వస్తుంది అంటున్నాడు. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే అన్నగారి నెంబర్ ఇస్తారు. అన్నగారి నెంబర్కి అయితే కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. ఎవరన్నా? పేరు?
దేవేంద్ర.
దేవేంద్ర. నెంబర్ చెప్పండి.
98.
98.
49.
49.
55.
55.
19.
19.
08.
08. రైట్. రేట్ మాట్లాడుకోవచ్చు కానీ.
మాట్లాడుకోవచ్చు.
రైట్. ఈ కాడి చూద్దాము, ఏం చెప్తారు రేటు. వీటినే ధరలు అడుగుతున్నారు ఇటు సైడ్. అన్న, ఏం చెప్తున్నారు?
1.25 అన్న.
పళ్ళు?
కలమల.
కడమలుపుల. ఏ ఊరు?
తుమ్మలగూడెం.
తుమ్మలగూడెం. పేరు?
ఇచ్చిరాపు.
ఒక పక్క వస్తుందా, రెండు పక్కల?
రెండు పక్కలు వస్తాయి.
రెండు పక్కల.
రెండు పక్కలు వస్తాయి.
1 25 ఫిక్స్ అయ్యమందా?
25.
మాట్లాడుకోవచ్చు, మాట్లాడుకోవచ్చు.
మాట్లాడుకోవచ్చు.
నెంబర్ చెప్పు.
63.
63.
09.
09.
19.
19.
82.
82.
43.
43. 1,25,000 అయితే చెప్తున్నారు. పనికొచ్చి రెండు పక్కల గ్యారంటీ. చూద్దాము ఏ విధంగా అవుతుండే. ఏం చెప్పినావు నువ్వు?
1.35 చెప్పినా.
ఒకటి పళ్ళు?
35. కడపలు వేసినాయి.
కడబల్ల. పనికి ఎట్లా వస్తాయి?
పనికి ఇప్పుడు ఎట్లుంటే అట్లా వచ్చాయి.
ఇప్పుడు ఎట్లుంటే ఎట్లానే. ఎవరైనా?
మలవేలి.
పేరు?
శ్రీనివాసులు.
భరోసా బాగున్నా?
భరోసా గ్యారంటీ ఇంకా.
గ్యారంటీ సరే.
ఎటు తీసుకుని డబ్బులు ఇమ్మను.
నెంబర్ చెప్పు.
91.
91.
77.
77.
36.
36.
17.
17.
92.
92.
ఆల్రెడీ అయితే ఎద్దులైతే చూసినాం మనం. దీని జతలో సింగాలు అడుగుతున్నారు. ఏం చెప్పినావు నువ్వు?
1.30.
ఒకటి 1.35.
35.
పళ్ళు?
కడపలే.
కడబళ్ళు. 1,35,000 అయితే చెప్తున్నారు. ఎవరు?
తుమ్మలగుండి.
పేరు?
వీరాంజలి.
పనికి ఎట్లా సార్?
రెండు పక్కల వెళ్తారు.
రెండు పక్కల గ్యారంటీ సారా?
గ్యారంటీ.
నెంబర్ చెప్పు.
63 01 16 82 29.
63 01 16 82 29. చూసినారు కదా ఫ్రెండ్స్, మళ్ళీ మార్కెట్ అయితే ఏ విధంగా అయితే ఉండదు అనేది. మళ్ళీ మా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి షేర్ చేయండి. మన సబ్స్క్రైబర్లు అయితే లైక్ అయితే కొట్టండి. మళ్ళీ ఇలాంటి వీడియోలు మార్కెట్ నుంచి రావాలంటే మా ఛానల్ తప్పనిసరి లైక్ అయితే చేయండి. వేరొకరికైతే మన వీడియో షేర్ అవుతుంది. మళ్ళీ నెక్స్ట్ వీడియో అయితే మేము ముందుకైతే రావడం జరుగుతుంది తప్పనిసరిగా.
లేకపోతే ఎద్దులు కాదు.